నా లైఫ్లో ఈ సినిమా డాకు మహారాజ్ విత్ NBK గారు 109 నా లైఫ్లో మర్చిపోలేను. నేను జనరల్గా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇయ్యను, తొడలుగా కొట్టను. మీకోసం స్టేజ్ మీద Success రోజు తొడ కొడతా బాబు. తొడ కొట్టే సినిమా తీసాం, మిమ్మల్ని అందంగా చూపించాం, మిమ్మల్ని ఎమోషనల్గా చూపించాం. బాలయ్యబాబు గారిలో ఎంత మంచి నటుడు ఉన్నారో మనకు తెలియంది కాదు. సో బాబీ సైడ్ నుంచి ఎక్కడో రవ్వంతా నేను నా సైడ్ నుంచి ఏదో తీసుకురావాలి బాలయ్యబాబు గారితో. బాలయ్యబాబు గారితో అందమైన కాస్ట్యూమ్స్ చేయించాలి, బాలయ్యబాబు గారితో అగ్రెసివ్ యాక్షన్ చేయాలి. చాలామంది నా ఫిల్మోగ్రఫీలో సినిమాలు చూసి ఇంటర్వెల్ ఇంట్రో బాగా తీస్తావు ఇది అంటారు. సో బాలకృష్ణ గారితో చేస్తున్నప్పుడు నాకేమైపోయిందంటే, నేను మా పాపతో సింగపూర్ వెళ్ళాను 2 years back. నిజంగా ఫస్ట్ టైం లైఫ్లో ఓ పెద్ద జూ ఉంది, సింహాన్ని చూసా. అంటే భయము ఆశ్చర్యం రెండు కలిగినాయి. ఓ సింహం ఎంత ఉంటుందా, అది చాలా సైలెంట్గా చూస్తుంటుంది సింహం. మామూలు మిగతా యానిమల్స్లో గొడవ చేయదు, అటు ఇటు జంప్, సెటిల్డ్గా అలా చూస్తుంది, అది అలా ఫాలో అవుతుంది నన్ను నేను కారులో ఉంటే. సో దాన్ని చూసినప్పుడు ఏ అయితే వైబ్రేషన్ వచ్చిందో బాలయ్యబాబు గారు చూసినప్పుడు అదే వైబ్రేషన్ ఉండేది. చాలా కామ్గా ఉంటారు ఆయన. నువ్వు ఏమి ఇచ్చినా సరే యుద్ధానికి రెడీ అంటే రెడీ అవుద్ది ఆ సింహం, లేదు సైలెంట్గా ఉండంటే సైలెంట్గా కూర్చొని అలా వాచ్ సర్కస్ అలా చూస్తుంటుంది. బట్ మేము డీల్ చేసింది సర్కస్లో సింహాన్ని కాదు, అడవిలో సింహంతో ఒక అద్భుతమైన ఆట ఆడాం. ఆ ఆట Jan 12th రాబోతుంది. మిగతా వాళ్ళందరికీ పేరు ఎవరైనా మర్చిపోతే నన్ను క్షమించాలి. Thank you so much.
గారు, thank you so much. And Success మీట్లో మీరు తొడగొట్టడం కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం అంతే.